బాబు, వెనక్కి రామ్మా, ఎవరు? రైట్.
Madam, madam.
అన్నా, మీరు కొంచెం వెనకలకి వెళ్ళండి.
వెనక్కి రా, వెనక్కి రా, ఇంకా వెనక్కి రా. నేను ఎట్లా వస్తుంది నాకు? ఓకే.
మా కొద్దిగా వెనకలు జరగాలి. ఇంకా కొంచెం వెనకాలకి. ఇంకా రండి.
బెండ్ అవ్వు, బెండ్ అవ్వు. సార్, ఒక్కసారి కెమెరా. అన్న. కొంచెం డౌన్ చేయవా?
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! ఎన్టీఆర్! ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! జై హింద్!
పెనుగొండలో పెట్టమట్లే, ఈ జిల్లాలో పెట్టమంటారు. ఎంత అంత పెరిగింది సార్ ఇదే.
మనకి డిఫెన్స్ సంబంధించి
కొంచెం ఎంప్లాయ్మెంట్ ముందుకు పోతుంది కదా. యాడ పెడితే, కదిరిలో పెడితే ఏముంది?
వెనక్కి వెళ్దామా?
హర్షిస్తున్నాను. దసరా కావచ్చు, 70% ముందు వచ్చేసారు. ఇంకెవరు?
వాళ్ళ పార్టీ ఆఫీస్ పోయి.
DCMS chairman Keshavareddy గారికి, నెట్టెం వెంకటేష్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శులు, మండల పార్టీ కార్యదర్శులు, రాష్ట్ర డైరెక్టర్లు, క్లస్టర్లు, అన్ని మహానాడు నిర్మాణ కార్యక్రమం ఉండండి. అన్ని కార్యక్రమాలు రాష్ట్రంలో మన పార్లమెంటు ఒక ఆదర్శంగా శాసనసభ్యులు పార్లమెంటు మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ నిశ్శబ్దంగా.
పోతే తప్పైంది. తదుపరి మిగతా ఇదంతా మన పార్టీ కుటుంబ సభ్యులు వెళ్తుంటారు. మిగతా వాళ్ళు లేకపోయినా ఆక్యుపై చేయండి. ఇన్వైటీస్ ని ముందు చైర్లో కూర్చోబెట్టేటువంటి కార్యక్రమానికి మీరు వెసులుబాటు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటాను. మీరు చదవండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చోబెట్టుకోండి. ముందు తొందరగా కానీ వాళ్ళకి.
కాబట్టి అందరూ సహకరించాలని కోరుతూ కొద్దిసేపట్లో కార్యక్రమం మొదలు కాబోతా ఉంది. అయితే మొట్టమొదటగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి దయచేసి మీరు మీ సీట్లో అందరూ కూర్చోండి, ఎవరు లేచిపోవద్దు, డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది. అక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, అధికారులు, మన ముఖ్యమైనటువంటి వాళ్ళు మాత్రం వెళ్ళి జెండా ఆవిష్కరణ.
నాకు కొంచెం సెల్ డౌన్ చేయవా?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నాకు తెలిసి పుట్టపర్తి జిల్లా మొదటిసారి జిల్లా కమిటీ సమావేశం జరుపుకుంటాము. మీ అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు, ఆహ్వానాలు. కాకపోతే ఈ పార్టీ మనది, పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి పరిస్థితిలో ఒకటి పద్ధతి ఉండాలి మనకి. పార్టీ ఆఫీస్ నుంచి ఇన్విటేషన్ వచ్చిన వాళ్ళని పిలుస్తారు, వాళ్ళు ఫ్రంట్ లైన్ లో ఆక్యుపై చేసుకున్నటువంటి సీట్లు మొదట పిలిచి వాళ్ళకి పీట చేయకపోతే తప్పైపోతుంది. తదుపరి మిగతా ఇదంతా మన పార్టీ కుటుంబ సభ్యులు వచ్చుంటారు. మిగతా వాళ్ళు వెనకవైపున ఆక్యుపై చేయండి. ఇన్వైటీస్ ని ముందు చైర్లో కూర్చోబెట్టేటువంటి కార్యక్రమానికి మీరు వెసులుబాటు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటాను. చదవండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చోబెట్టుకోండి. 20 సంవత్సరాలు పైన ఈ 20 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జిల్లా తెలుగుదేశం పార్టీలో ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకునేటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. ఈసారి ఉంది. దానికి కష్టపడేటువంటి మన సోదరుడు పేదవాడైనా అధ్యక్షుడిగా ఉంటూ చొరవ తీసుకొని ఏర్పాటు చేసినటువంటి అంజనప్ప గారికి మనస్ఫూర్తిగా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తాము. అందరూ కులుకులే, అందరూ అనుభవకులే ఇక్కడ ఉండేవాళ్ళు. మామూలుగా తెలుగులో సామెత ఉంది, ఈత గెలిచి నత్త గెలుతారని చెప్పేసి. 14 నెలల అధికారం తర్వాత మనకు ఉండేటువంటి అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే మొదటిగా మన గుండె గెలచాల, కార్యకర్తల మనసు గెలచాల, కార్యకర్తల నమ్మకం గెలవాల, కార్యకర్తల్లో నమ్మకాన్ని కలిగించాల. ఆ దిశగానే ఈ ఎన్నికల ప్రక్రియ జరగాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకుంటున్న విజేసినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, మా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అలంకారప్రాయంగా పదవిని స్వీకరించండి. అలంకారప్రాయంగా ఉండేటువంటి పదవులు మీకు బరువు అవుతాయి, పార్టీకి బరువు అవుతాయి, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి బరువు అవుతాయి, జనాలకు బరువు అవుతాయి. అధికార పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జనాలకు కూడా బరువు అవుతాయి. ఆ రకమైనటువంటి బరువు మనం పెట్టడం ద్వారా సొంత పార్టీ అధికారాన్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా మీరందరూ గ్రహించుకోమంటున్నాను. మేమందరూ కూడా గ్రహించుకోవాలని చెప్పి చెప్తాను. ఎక్కడ ఫాల్స్ ప్రీతేజ్ వద్దు.
ఒక బాధ్యత ఇది. అధికారం వచ్చిన తర్వాత ప్రజలతో సంపర్కము, సత్సంబంధాలు ఖచ్చితంగా ఉండాలి. కానీ అధికార పార్టీలో ఒక పదవి వస్తుంటే పెత్తనం చెలాయించాలా, అధికార దుర్వినియోగానికి పాల్పడాలా, నాకు ఈ పొజిషన్ వస్తే అది చేయగలననే మనసు ఎవరికైనా ఉంటే దయచేసి ఈ పదవుల కోసం రావద్దని చెప్పేసి కూడా కోరుతా ఉంటాను. మీరు 10 మందికి ఉపయోగపడాలా, కార్యకర్తలకు ఉపయోగపడాలా, పార్టీ పటిష్టతకు ఉపయోగపడాలనే ఆలోచనతో ఈ పదవులు స్వీకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉంటాను. అంతేకాకుండా 14 ఏళ్ల తర్వాత మీకు అందరికీ కూడా అర్థమైంది ఏమంటే, అధికారం అనేది బెల్లం. ఇది ఈగలు చాలా వస్తూ ఉంటాయి, కానీ ఈగలు కొన్ని రోజుల తర్వాత అంతా తినేస్తాయి. అధికారం కూడా అంతే, వాళ్ళని వదిలేస్తే మనల్ని తినేసి మళ్ళీ ఇంకో చోట బెల్లం ఉండే చోటికి పోతాయి. ఈ బెల్లం నిరంతరం మన దగ్గర ఉండాలంటే ఈ కమిటీలు అనేది కానీ, కార్యకర్తల మనోధైర్యం అనేది కానీ, వాళ్ళకు నమ్మకాన్ని పార్టీ మీద కానీ, పార్టీ అధినాయకత్వం మీద కానీ, జిల్లా పార్టీ మీద కానీ 100% వాళ్ళు మనస్ఫూర్తిగా నమ్మేటువంటి పరిస్థితులు, అటువంటి ప్రమాణాలు ఏర్పరచుకునేటువంటి బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మామూలుగా ఎవరికైనా పదవులు ఇచ్చినప్పుడు ఇంకో నలుగురు నిష్ఠూరం చేస్తారు. ఆ నిష్ఠూరం చేసే నలుగురులో ముగ్గురు నిజాయితీ పరులైనటువంటి కార్యకర్తలు ఉండరు. కేవలము అధికారమే పరమావధి ఆలోచన చేసే వాళ్ళు ముగ్గురు ఉంటారు. ఈ ఒకడు మాత్రం కష్టపడినా రాలేదని 2 రోజులు బాధపడతాడు, 3 రోజులు మళ్ళీ జెండా పట్టుకుంటాడు. వాడు జెండా ఇచ్చిపెట్టాడు, నాయకుడిని తిట్టాడు, కార్యకర్తలు తిట్టాడు, పార్టీని తిట్టాడు. మరి దానికి మనం కూడా ఎమ్మెల్యేలు కానీ ఇంకా ఇతరత్ర వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ అర్థం చేసుకుని దానికి సుముఖంగా తయారయ్యేసి ఈ కమిటీల నిర్వహణ చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి సోదరుడు అంజనప్ప నాయుడు గారు, అంజనప్ప గారిని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎప్పుడు కూడా 21 సంవత్సరాల్లో పార్టీ ఆఫీస్ లేదు, పార్టీ ఆఫీస్ లేదు, కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా ఏ రకంగా ఉండాలి కూడా ఆయన ఒక అడుగు ముందుకేసి సొంత పార్టీ ఆఫీస్ నిర్మించే కంటే ముందే ఎటువంటి పరిస్థితిలో ఆయన మనం సమావేశం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మనందరి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు కనుక వదిలేశాం. ఆ తర్వాత చేస్తున్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. అలా సేవలు అందించిన భాగ్యం మేడం గారు కూడా వస్తున్నారు అనుకుంటున్నా. నాగరాజ్ నాయక్, నారాయణపేట డాక్టర్, స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం. సార్ నమస్తే.
వెనక్కి రండి ఆనంద్, కొద్ది వెనక్కి రా.
ఇద్దరున్నారు, ఇద్దరు రాలే. ఈ పాల్వాల్పల్లి చంద్రశేఖర్ గారు పేరు. Thank you. మీరు ఇంతింత కాకుండా ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలని మా అందరి తరఫున కోరుకుంటున్నాం. మీరు ఇంతసేపు చెప్పినందుకు టైమును సేవ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు చంద్రశేఖర్ గారు, పోలవాళ్ళపల్లి చంద్రశేఖర్ గారు నిర్వహించి ఈ పాఠశాల రాగా అన్నగారికి కూడా స్వాగతం. రాజకీయ నాయకులాగా ఎత్తుకోప.
నా ఇట్లే చూడండి అందరూ.